లడ్డు కావాలా నాయన ఇంకో లడ్డు కావాలా నాయన ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది ఓకే మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకు అంతే సిచ్యువేషన్ కావాలి లడ్డు వద్దు ఇప్పుడు వద్దు ఓకే నెక్స్ట్ మేము నెక్స్ట్ మేము ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి చేతులెత్తి వేడుకుంటున్నాను చేతులెత్తి వేడుకుంటున్నాను సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులు అందరూ మీరెవరు హిందువులు లేరా సినిమా టికెట్ల కోసం చుకుంటారు సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు అందరిని అడుగుతున్నారు అందరు మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా మీరు అందరూ హిందువులే కదా అత్యధికలు హిందువులే కదా మీకు బాధ్యత లేదా మీకు మీ సినిమా హీరోలు నేను కూడా హీరోనే నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలు ఎత్తడం కాదు నన్ను ఎత్తడం కాదు ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత ఒక మేము నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం ముందుకు వచ్చాం ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు మాకు సరదా కాదు ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతు ఎత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తన మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏం అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డూ మీద జోక్ లేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను లడ్డు ఈజ్ అ సెన్సిటివ్ ఇష్యూ అని డోంట్ యు ఎవర్ సే దట్ డోంట్ డోంట్ ఎవర్ ట్రై డే టు సే దాట్ ప్లీజ్ I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment. Thank you.